విజయనగరం జిల్లా మెంటాడ మండలం ఆమరాయవలస గ్రామంలో గురువారం రాష్ట్ర సందర్శనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన గ్రామ సందర్శన కార్యక్రమం మండలంలోని ఆమరాయవలస గ్రామంలో మండల ప్రత్యేక అధికారిణి ప్రమీలా గాంధీ, గ్రామ సర్పంచ్ మాదిరెడ్డి అప్పన్న ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. పిజ్జా అందిస్తున్న మధ్యాహ్న భోజన పథకం ఆమె చూసి అసంతృప్తి వ్యక్తం చేశారు. రేషన్ డిపో వద్ద స్టాక్ రికార్డుకు సంబంధించిన బోర్డు లేకపోవడంతో డీలర్పై ఆమె మండిపడ్డారు. డిపో వద్ద ఎమ్మెల్యే పాయింట్ నుండి దీపావళి సరుకులు సక్రమంగా పరిశీలించారు. విజిల్ నుండి తొలగిస్తామని అధికారిని అన్నారు. ఇక అంగన్వాడీ కేంద్రంలో ఇద్దరు విద్యార్థులకు ఇద్దరు టీచర్లు ఉండడం, కేంద్ర నిర్వహణ నిర్వహించడం, అంగన్వాడీ పిల్లలను చేర్పించడం కొరకు కృషి చేయాలన్నారు. కేంద్రమును ఊరు చివర నిర్వహించడం విద్యార్థులను ఇబ్బందులు గురి గురి గుర్తించి గ్రామస్తుల కోరిక మేరకు కేంద్రాన్ని పాఠశాలల అదనంగా ఉన్న భవనంలో కేంద్రం నిర్వహించు కొరకు జిల్లా అధికారులతో చర్చించిన తర్వాత పాఠశాల భవనాన్ని అప్పగించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M P D O Pandrangi Trivikramarao, deputy tahsildar Venkatrao, vice M P P Pottangi Durga, housing J E David, panchayat అధికారి విమల కుమారి తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగు మంది.
One two three ఏది వాళ్ళు వాళ్ళు కూర్చుంటే సో పంచాయత్ సెక్రటరీ గారు ఉన్నారా?
అక్కడ మెడికల్ క్యాంప్
రండి. అంగన్వాడీ టీచర్కి, మహిళా పోలీస్కి plus panchayat secretary as a team గా, ప్లస్ ఈ ఊరు టీచర్ ఎవరు?
టీచర్ అక్కడ స్కూల్లో
హెచ్ఎం ఉన్నారా?
ఒకటే teacher madam.
Single teacher single teacher teacher కలిపి
ఒకలే teacher, single teacher.
అక్కడ కూడా పిల్లలు తక్కువ మేడం.
ఇల్లు ఇల్లు తిరిగి ఆ ఇల్లు తిరిగి చిన్నపిల్లలు ఎంత ఏజ్ లో ఉన్నారు, ఇంక్లూడింగ్ స్కూల్లో జాయిన్ చేసే వాళ్ళకి కానీ లేకపోతే మన అంగన్వాడీ కానీ, ఆ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు?
Six members madam, seven members.
మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు? ఇక్కడ రావట్లేదు, అక్కడ రావట్లేదు. నాకు వీక్ డేస్ లో ఎన్యూమరేషన్ కావాలి.
మేడం గారు ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు
ప్రజావేదికలో ఇంటింటికి వెళ్ళి
లోన్ బాగా ఏమంటారు మేడం?
గుడ్ మార్నింగే, కానీ గుడ్ మార్నింగ్ చెప్పే విధానం నాకు నచ్చలా. నేను చెప్పినా చెప్పే విధానం ఉందమ్మా. ఇప్పుడు వీళ్ళందరూ ఏ క్లాసు?
వీళ్ళు సెకండ్ క్లాస్ మేడం.
ఓకే, కానీ వాళ్ళు పెట్టాక చూపించుకోవాలి. సో తెలుగులో చెప్తారా? చెప్తావా? కొంచెం చదువు చదువు చెప్పు. ఏంటది? ఏమవుతుంది? ఓకే, మన తెలుగులో ఏమంటారు?
టమాటా చట్నీ కూడా పెట్టాను.
ఇంకేం ఓకే అమ్మ, స్టాండర్డ్స్ ఇంప్రూవ్ చేయండి, ఎందుకంటే తక్కువ మంది పిల్లలు. ఇవన్నీ రాసుకోవాలి. తర్వాత స్టాక్ అనేది ఎవరైనా రాగానే ఇది ఎఫ్ఈ షాప్ అని నాకు అసలు తెలియదు. ఇట్లా అది కాకుండా ఎలా తెలుస్తుంది నాకు? ఇరవై ఆరో తారీఖు సెప్టెంబరు మెంటాడ మండలంలోని అమరాయ వలస అనే పంచాయతీకి రావడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్గా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా ఇక్కడున్న గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఎట్లా రన్ అవుతున్నాయి, ఈ పంచాయతీని ఏమైనా డెవలప్ చేయగలమా అనే విషయంగా ఇక్కడ స్కూల్ని, అంగన్వాడీని, తర్వాత ఎఫ్ఈ షాప్ని, తర్వాత అట్లాగే ఇక్కడ మెడికల్ క్యాంప్ని అవి చెక్ చేయడం జరిగింది. నా దృష్టికి వచ్చింది ఏంటంటే ఇక్కడ అంగన్వాడీ పిల్లలు చాలా తక్కువగా ఉన్నారు. కారణం నేను అనాలిసిస్ చేసింది ఏంటంటే ఆ త్రోవంతా అంగన్వాడీకి వచ్చే త్రోవంతా పశువులు వెళ్ళి కల్లాలకి వెళ్ళే దారది. సో పశువులు వెళ్ళే దారిలో పిల్ల చిన్నపిల్లలు పంపించడానికి ఎవరు ఇష్టపడరు. మరొకరు ప్రైవేట్ ఒక రెంట్ ఇచ్చే స్కూల్ రూమ్లో పెట్టున్నారు. అది కాకుండా ఇక్కడ ఈ స్కూల్లోని చాలా తక్కువ మంది పిల్లలే ఉన్నారు. ఏడుగురికి ఏడుగురు ప్రెసెంట్ అయ్యారు. ఒక రూమ్ అవైలబుల్గా ఉంది, ఇంక్లూడింగ్ ల్యాబొరేటరీస్తో సహా వాళ్ళకి వండుకోవడానికి వీలుగా కూడా ఉంది. దానికి మేము హైయర్ ఆఫీసర్స్కి కలెక్టర్ గారికి పంపిస్తూ అది మార్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. మరొకటి ఏంటంటే ఇక్కడ అంగన్వాడీలో ఎక్కువ మంది జాయిన్ అవడానికి ఆస్కారం ఉందని చెప్తా ఉన్నారు ప్రజలు. దానికి కానీ ఇంటింటికి సర్వే చేయమన్నాము. నూట నలభై ఐదు ఇల్లులు ఎన్నో ఉన్నాయన్నారు, నూట యాభై ఇల్లులు ఉన్నాయన్నారు.
యాభై మేడం.
ఒక వారం పది రోజుల్లోనే సర్వే చేయడానికి ఒక టీం వేశాను. అంగన్వాడీ టీచర్ని, మహిళా పోలీస్ని, అలాగే స్కూల్ టీచర్ని, వెల్ఫేర్ అసిస్టెంట్ని, హౌస్ తర్వాత పంచాయత్ సెక్రటరీ ఇంటింటికి వెళ్ళి రోజుకు పది ఇల్లు పదిహేను ఇల్లు చొప్పున వెళ్ళి అసలు ఆ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఎంతమంది ఎలిజిబుల్ పిల్లలు ఉన్నారు, ఎవరు జాయిన్ అవుతారు స్కూల్కి కానీ అంగన్వాడికి కానీ ఒక పది పదిహేను రోజుల్లో ఆ అనాలిసిస్ వస్తుంది. మరి ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాటర్ ట్యాంక్ రాగానే నేను అడిగాను, డైలీ శుభ్రం చేస్తున్నారా, ఎంత క్లోరిన్ వేస్తున్నారు, చేస్తున్నట్టు చార్ట్ పెట్టారా లేదని అడిగాను. ఇక్కడ వాటర్ సప్లై కూడా రెండు పూటలు ఇచ్చినప్పటికీ సరిపోవట్లేదు, వేరే ఒక పైప్ లైన్ అనేది.
సరిపోవట్లేదు.